CPR ప్రతి ఒక్కరూ నేర్చుకోవలసిన అత్యవసర నైపుణ్యం. CPR చేయడానికి మీరు డాక్టర్ కావాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి హృదయం ఆగిపోయినప్పుడు, అంటే అతని గుండె రక్తం పంప్ చేయడం ఆపేసినప్పుడు, నాలుగు నుండి ఆరు నిమిషాల లోపల CPR ఇవ్వకపోతే అవయవాలు శాశ్వతంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. అందుకే ఈ రోజు మనం CPR ఎలా చేయాలో సరైన రీతిలో తెలుసుకుందాం. ఎవరైనా స్పృహ తప్పి మన ఎదురుగా పడిపోతే వెంటనే వాళ్ళని సేఫ్ ప్లేస్లో నేలపై ఫ్లాట్గా పడుకోబెట్టి వాళ్ళు స్పందిస్తున్నారు లేదో తట్టి మరియు గట్టిగా పిలిచి చూడండి. వాళ్ళు స్పందించకపోతే తొందరగా వన్ not eight కి కాల్ చేయండి అని పక్క వాళ్ళకి చెప్పండి. వాళ్ళు శ్వాస తీసుకుంటున్నారో లేదో చూడండి. ఒకవేళ శ్వాస తీసుకోకపోయినా మరియు అసాధారణంగా శ్వాస తీసుకుంటున్నా వెంటనే పది నుండి పదిహేను సెకండ్ల లోపల CPR చేయండి. ఇలా చేతి మడమను ఛాతీ మధ్యలో పెట్టండి. చేతులను స్ట్రెయిట్గా పెట్టండి. రెండు చేతుల వేళ్లను ఇంటర్లాక్ చేయండి. ఇలా భుజాలు చేతుల మీద రావాలి. రెండు నుండి రెండు పాయింట్ నాలుగు ఇంచుల లోతులో గట్టిగా పుష్ చేయండి. నిమిషానికి వంద నుండి నూట ఇరవై సార్లు ఫాస్ట్గా పుష్ చేయండి. ఒత్తిడి ఇచ్చిన ప్రతిసారి ఛాతీని పూర్తిగా వదలాలి. ఇది రక్తాన్ని మళ్లీ హృదయంలోకి వెళ్లేందుకు సహాయపడుతుంది. తరువాత వాళ్ళకి కొద్దిగా స్పృహ వచ్చినట్లు అనిపిస్తే త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Telugu Mighty ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.